Tarak అంటే మొన్నటి వరకు టాలీవుడ్ మాత్రమే, కానీ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. ఇండియా ఏంటి, ప్రపంచం మొత్తం ఎన్టీఆర్కు ఫ్యాన్స్ ఉన్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ బర్త్డే నేడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తారక్ ఫ్యాన్స్ ఆయన బర్త్డేను గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇక RRR cinema అలాగే దేవరా సినిమా తర్వాత హిట్ అందుకొని సాధించడంతో ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్ క్రేజ్ మరింత పెరిగిపోయింది. ఇక నిజానికి పాన్ ఇండియా సినిమాల కంటే ముందే ఎన్టీఆర్కు ఇతర దేశాల్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ముఖ్యంగా జపాన్లో తారక్కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. జపాన్ ఫ్యాన్స్ తారక్ పాటలకు డ్యాన్స్ చేయడం, తారక్ డైలాగులకు వీడియోలు చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. ఇక నేడు తారక్ పుట్టినరోజు. ఇక సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ ప్రేక్షకులు, సినీ ప్రేమికులు కూడా తారక్కు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలుపుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సినీ ప్రముఖులు కూడా అలాగే రాజకీయ నాయకులు కూడా జూనియర్ ఎన్టీఆర్కు బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా నటసింహం నందమూరి బాలకృష్ణ కూడా జూనియర్ ఎన్టీఆర్కు బర్త్డే విషెస్ తెలియజేయడం జరిగిందట. ఇప్పుడు అందుకు సంబంధించిన ట్వీట్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మరో వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి తనకు బర్త్డే విషెస్ తెలియజేసి అలాగే కేక్ కటింగ్ కూడా చేసినట్లు నెటింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా బాలకృష్ణ ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి తనకు బర్త్డే విషెస్ తెలియజేసి అలాగే కొద్దిసేపు ముచ్చటించినట్లు, అలాగే సినిమా అప్డేట్స్ గురించి కూడా తెలుసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.